హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mammu Satya. And ఈరోజు నేను ఏం చేయబోతున్నానో చూస్తున్నారు కదా, పాతకాలంలో లాగా మనము తప్పల్లో చేస్తే చాలా tasty ఉంటుంది. మా అమ్మ అయితే నాకు చెప్పింది, సో అందుకని తప్పల్లో చేస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంది, ఆ కలర్ఫుల్గా ఉన్నాయి, బాగా కుక్ అయిందని అని అంటారు మీరేని. వీడియో ఎండ్ వరకు చూడండి. Thank you so much. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. And ఈరోజు ఏంటంటే బంగాళదుంప టమాటా ఎలా చేయాలో పాతకాలంలో చేస్తారు కదా, సో అలానే నేను కూడా ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైం. చూడాలి ఎలా వచ్చిందో. నేను ఇంతవరకు నేను మా మన యూట్యూబ్లో పెట్టలేదు పొటాటో కోసం ఫ్రై చేశాను. అది కూడా నేను ఒకసారి లింక్లో పెడతాను చూడండి. నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చేశాను అప్పుడు, కొంత చాలా బాగా వచ్చింది ఫస్ట్ టైం అయినాను. మీకు ఒకసారి లింక్ పెడతాను, ఒకసారి డిస్క్రిప్షన్లో చూసుకోండి మీకు కావాలంటే, ఓకేనా? సో మనం ఇలాగా ఒక తపాల్లోని స్టవ్ ఆన్ చేసుకొని తపాలు పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని తర్వాత వెంటనే పసుపు, ఉప్పు వేసుకుని కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక టూ టమాటాస్ ఉంటాయి కదా, టూ టమాటాస్ వేసుకోవాలన్నమాట. టమాటాస్ అనేవి స్మూత్గా అయిపోవాలి. అయిపోయిన తర్వాతే అది చాలా బాగుంటుంది అనమాట. మనకి మధ్యలో ఏమీ కాకుండా ఉంటుంది. సో నేను ఆల్రెడీ బంగాళదుంపలు కట్ చేసుకున్నాను, కడిగేసి కట్ చేసుకున్నాను.
తగలకుండా. సో నేను ఆల్రెడీ.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది తినటానికి. చిన్నపిల్లలకి ఎవరికైనా, మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు. సో మీరు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇలాగా నేను కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం అందులో వేసేసుకోవాలి. ఆ కట్ చేసుకున్న బంగాళదుంపల్ని వేసేసుకొని ఒక ఒక్క ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలి. తర్వాత వాటర్ వేసేయాలి, లేకపోతే అవి ముక్కలు అనేవి గట్టిగా అయిపోయి ఉడకడానికి చాలా టైం పట్టేస్తుంది. సో అందుకనే వెంటనే వాటర్ వేసేయాలి. నేనైతే one one and half glass వేసాను అనమాట. ఎందుకంటే బంగాళదుంప కుక్ అవ్వాలి కదా, బంగాళదుంపలు ఉడకడానికి టైం పడుతుంది కదా. సో కొంచెం టైం పడుతుంది కాబట్టి చూసుకొని మనం చేసుకోవాలి. కానీ లాస్ట్లో మాత్రం చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. ఒకసారి నేను చే ట్రై తిన్నాను అయిపోయాక, ఎందుకంటే వీడియో అయిపోయిన తర్వాత ఇక్కడ తింటాము, సో అందుకనే చెప్తున్నాను. చాలా బాగుంది కర్రీ అయితే. ఇలా మూత పెట్టుకోవాలి, ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మనకి చాలా బాగుంటుంది కర్రీ. సో అదండి. సో నా వీడియో చూస్తున్నారు కానీ చాలామంది కానీ ఏమీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, చూసి వదిలేస్తున్నారు. అలా అయితే ఎంకరేజ్ చేసినట్టు ఉండదండి. నేనైతే ఎప్పుడు నేను యూట్యూబ్ ఎవరైనా చూస్తే లైక్ చేస్తానండి. కొంచెం ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి, ఓకేనా? ఎంతగా అడుగుతున్నాం కదా, కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటే చాలా బాగుంటుంది కదా, మేము కూడా ముందుకెళ్తాము. సో అదండి, ఇలా ఇలా స్మూత్గా వచ్చింది చూడండి, ఎంత బాగుందో, బాగా కుక్ అయింది మనకి పొటాటో అనేది చాలా బాగా కుక్ అయింది కదా. సో ఇదండి ఈరోజు మన కర్రీ, పొటాటో టమాటో కర్రీ.
అలాగా మనం సర్వింగ్ బౌల్లో వేసుకోవాలి. Thanks for watching my video అండి. ఎవరైతే నా వీడియో చూసి ఆనందించారో వాళ్ళందరికీ thank you so much. ఒక లైక్ ఇస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాం. సో.